ఇప్పుడు ప్రతి ఒక్క లైఫ్ లో 10th class అనేది ఒక బెస్ట్ మెమరీ ఉంటుంది. నా లైఫ్ లో కూడా 10th class అనేది ఒక బెస్ట్ మెమరీ.
గిర్ర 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 జ్ఞాపకాలు తిప్పుకుంటూ చీర్సు కొట్టి సింధులదమ్మా.
లవ్ అట్లాంటి ఏం లేవు 10th class లో?
10th class నాకు లవ్ లేదు, కానీ ఒక పిల్ల నాకు వచ్చి ప్రపోజ్ చేసింది.
ఉంది వేళ నాలో ఈ వింత ఏమిటో.
యాడికి పోతున్నావు?
నా ఇష్టం రా, నేడుకనా పోతా.
లవర్ దగ్గర పోతున్నావు?
అవును రా భయ్.
మరి నైని?
Second setup. నాకు నైని రాకముందు నా లైఫ్లో ఒకళ్ళు ఉండే.
చుక్కలే రమ్మన్నా స్వర్గమే రాసేస్తానన్నా నువ్విలా.
10th class లో ఒక బెస్ట్ మెమరీ ఏంది నీకు?
10thలో బెస్ట్ మెమరీ అంటే ఏముంటుంది, ఏం లేదు నాకు.
ఏం లేదు.
10th నేను చదువుకోలే.
10th క్లాస్లో నా వల్ల ఒక టీచర్ ఉద్యోగం పోయింది.
ఎందుకు?
జాబ్ తీసేసింది నా వల్ల.
లేదు.
నీకు లవర్ ఉన్నాడని అడిగినారు, ఇంత చెప్పాలనా? వాళ్ళు అడిగి
ఏం చూసేటోడు బాత్రూమ్ లో కూర్చొని?
హీరోయిన్ ఫోటోలు.
ఇప్పటికి అవే చేస్తావు కదా నన్ను.
నేనేం అది చేయట్లేదు, నేను తాగుతా కదా, ఆ ఫోటోలు చూడట్లేదు కదా నేను.
డైరెక్ట్ వీడియోస్.
ఏం చేస్తున్నావు బిడ్డ నువ్వు ఈడ?
అప్పుడు నీ రియాక్షన్ ఎట్లా ఉంది అప్పుడు ఆ టైంలో?
మమ్మీ సారీ మమ్మీ, ఇంకోసారి చెయ్యను. చేయలేదు. లవ్వులు లవడాలు ఆ టైంలో మనకి నాకు ఏందో తెలియదు.
10th క్లాస్లో సప్లై ఎగ్జామ్ రాసిన, అదే నా బెస్ట్ మూమెంట్.
ముద్దు పెడితే ప్రెగ్నెన్సీ వస్తుందేమో అని చెప్పి నేను నా ఫస్ట్ లవ్తో ముద్దు కూడా పెట్టుకొని. ఎప్పుడు క్రోబ్లో కొట్టుడే కాదు, ఇవి కూడా నేర్చుకో. 10th లో మనకి బయాలజీ ఉండే కదా.
నేను అదైతే 87 పేజ్ ఇప్పటికి గుర్తుకుంటుంది నాకు.
హే గైస్, మీకైతే ఒక విషయం చెప్పాలి. నా లైఫ్ అయితే ఒక చీట్ కోడ్ ఉందన్నమాట. హానెస్ట్ గా నేను ఎప్పుడు అనుకోలేదు, ఎస్పెషల్లీ డబ్బు ధర ఉంటుందని అస్సలు అనుకోలేదు. నేను డిసైడ్ అయ్యాను అనమాట, నేను టెస్ట్ చేయడానికి అయితే నా మీదనే సింపుల్ స్ట్రాటజీ యూస్ చేసి నేను యూస్ చేశాను అనమాట. అది కూడా స్మాల్ అమౌంట్ ఆఫ్ మనీ ఏదైతే నా ఎక్స్ట్రా సేవింగ్స్ ఉన్నాయో 3 స్టెప్స్ అయితే ఫాలో అయ్యాను ఒక షార్ట్ వీడియో నుంచి. జస్ట్ 20 మినిట్స్ లోనే నా అమౌంట్ అయితే 3 టైమ్స్ అయితే ఎక్కువ అయిపోయింది. సో నేను ఇప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ ట్రావెల్ చేయొచ్చు. చీట్ కోడ్ స్ట్రాటజీ అయితే ఏదైతే ఉందో నా ప్లేలిస్ట్ అయితే పెట్టాను అనమాట. మీరేమైనా నాకు హెల్ప్ చేద్దాం అనుకుంటే ఈ లింక్ ని క్లిక్ చేసి వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి. Hello guys, welcome back to our channel Indhu vs Nani. Welcome back guys.
సో మళ్ళీ మీ కోసం ఒక మంచి వీడియోతో వచ్చేసాను. ఏమైంది?
ఏం లేదురా, నువ్వు మాట్లాడకురా నాతో.
ఏమైంది మమ్మ చెప్పు మమ్మ.
ఏ నువ్వు మాట్లాడకని చెప్పినా కదా.
ఏం ప్రాంక్ బాగాలేదా?
నాకు మళ్ళా ప్రాంక్ గుర్తు చేయకు, అర్థమవుతుందా?
అరే జస్ట్ తన ఫ్రెండ్ మా, she so good.
ఆ కుక్కలు చూడు ముద్దు పెట్టుకుంటున్నా నాతో. మళ్ళీ ఇంగ్లీష్లో మాట్లాడుతావు ఇంద్ర.
అమ్మా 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 అమ్మా. సో గాయస్ ఛాన్స్ వచ్చిందని చెప్పని మరి ఇట్ట కొడతారా?
సరే ఇప్పుడు ఏం వీడియోనో చెప్పు.
నా హెయిర్ స్టైల్ మళ్ళీ పాడైపోద్ది అందుకని.
ఎవడొచ్చి చూస్తాడంట నీకు?
వాడు వస్తారులే కానీ అమ్మాయిలు కానీ. సో గాయస్ మా టీం అందరూ పైన ఇప్పుడే లేచారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక క్వశ్చన్ అడగబోతున్నా. ఏం క్వశ్చన్ అనుకుంటున్నారా? ఏం క్వశ్చన్ చెప్పు.
నాకేం తెలుసు, నేను చదువుకోవాలని నాకేం అడగకు.
ఇప్పుడు ప్రతి ఒక్క లైఫ్లో 10th class అనేది ఒక బెస్ట్ మెమరీ ఉంటుంది. నా లైఫ్లో కూడా 10th class అనేది ఒక బెస్ట్ మెమరీయే.
గిర్ర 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 జ్ఞాపకాలు తిప్పుకుంటూ చీర్సు కొట్టి సింధులదామా.
కానీ ఎందుకు కూడా తెలియదు నా లైఫ్ 10th class best memory ఏందో అని చెప్పని లాస్ట్లో చెప్తాను ఏమైనా అడిగితే. సో ఇప్పుడు మనం మన టీం మెంబర్స్ అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ 10th class లైఫ్లో ఒక బెస్ట్ మెమరీ ఏంది అని చెప్పి కనుక్కుందాము. ఎగ్జాంపుల్ ఇప్పుడు శ్రీయన్ ఉన్నాడు. అరే ఏమైతుంది?
ఆ కుక్కలు చూడే.
ఏం కాదు, చిన్నోడు అయినా మంచోళ్ళే. సో వాళ్ళ లైఫ్ శ్రీయన్ ఉన్నాడు అనుకో, శ్రీయన్ లైఫ్లో లవ్ కానీ గొడవలు కానీ 10th క్లాస్లో ఏం జరిగి ఉంటుంది అని చెప్పని ప్రతి ఒక్కటి ఇప్పుడు బయట పెడతాము. శ్రీ అన్నయ్యనే కాదు, టీంలో ఎంతమంది ఉన్నారు ఇప్పుడు పైన ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరిది బయట పెడతాము. పెడదామా? ఇది చూడు, ఇది చూడు ఏం చేస్తున్నా చూడు ఇది. ఏయ్ అందరితో ఒక బాధ అయితే మా చిన్నోడు అయినది ఇంకా మంచి బాధ, అసలు వదలదు బయటికి వెళ్తే.
సో గైస్ ఇప్పుడైతే మనం పైకి వెళ్దాం, అందరి దగ్గరికి వెళ్ళి క్వశ్చన్స్ అయితే అడిగేద్దాం మనం.
చలో
ఇప్పుడన్నా ఇలా ముఖం చేసిరు. ఇప్పుడు 12 గంటలకు లేచి
బ్రో మేము 3 రోజుల నుంచి లేస్తున్నాం బ్రో.
3 రోజులు అంట మళ్ళీ మాట్లాడుతూ
ఏమైంది బాయ్, ఎందుకు కోపడుతున్నావు చెప్పు?
నాకు ఫ్రస్ట్రేషన్ వస్తుంది. నేను బయటికి పోయేటప్పుడు ఇట్లా ఆపుతున్నాను నన్ను షూట్లు గిట్లని.
ఏడికి పోతున్నావు?
నా ఇష్టం రా, నేడకనా పోతా.
లవర్ దగ్గర పోతున్నావు?
అవును రా భయ్, Second setup.
మరి నైని? మరి నైని?
నీకేమైతుంది? నీకు కంటెంట్ వచ్చి కదా, నువ్వు పని చేయి.
అరే మా చెల్లి. అరే అటు అనబాక మా నైని, తప్పు కదా.
అరే అరే సారీ ఊకనరు మజాక్.
సరే కానీ ఒక క్వశ్చన్ అడతా, నువ్వు క్వశ్చన్ అడతా. ఇట్రా, ఇటు వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు. ఇటు వచ్చి
ముస్లిం అబ్బాయిలాగా ఉన్నావు.
దో ఇట్రా దో, నీకు క్వశ్చన్ అడతా, అడగచ్చా? చెప్పు బాయ్, ప్రేమతో చెప్పు.
అడుగు చెప్పు Nani.
10th class life, నీకు 10th class life అంటే 10th class నుంచి వచ్చావు కదా నువ్వు. 10th class లైఫ్లో ఒక బెస్ట్ మెమరీ.
నేను 9th fail.
10th చదవలేదా? అరే బాయ్ చెప్పు బాయ్. అంటే లవ్ కానీ గొడవలు కానీ అట్లాంటి క్రషెస్ కానీ టీచర్లు ఏ చెప్పాలి చెప్పాలి.
చెప్పాను పాస్. బాస్కెట్బాల్ అన్ని మ్యాచ్లు గెలిచినాము, పేపర్లో పడ్డది నా ఫోటో. అదే
అంతే, నాదే బెస్ట్ మెమరీయా? మరి లవ్ క్రష్ కానీ టీచర్లు అరే చెప్పాలి బాయ్ చెప్పు.
నువ్వు ఒకటి అడుగుతాను, ఎందుకు ఎన్ని అడుగుతారో. న్యూస్ రీడరా?
మళ్ళా
న్యూస్ రీడరా? న్యూస్ రీడర్ స్పెల్లింగ్ చెప్పు.
అది రాదు.
చెప్పు.
చెప్పినా.
లవ్ కానీ? లవ్ లవ్ లేదా?
లేదు.
క్రష్, గొడవలు ఏం లేవు. సో చూసారా?
గొడవలు గిడవలు ఉన్నా కూడా నేను చెప్పా, అవన్నీ పాస్.
చూసారా గాయస్, అన్నీ చెప్పడం లేదు మీకు.
నాలో చాలా దాగున్నాయి, అవి బయట పెట్టాను నేను.
10th class life అంటే ఏం అనుకోరు.
ఎందుకు అనుకోరు?
ఆ చిన్నప్పుడు లైఫ్ కాబట్టి ఏం కాదు.
నాకు నా నైని రాకముందు నా లైఫ్లో ఒకళ్ళు ఉండే.
చుక్కలే రారా రమ్మన్నా, స్వర్గమే రాసేస్తానన్నా, నువ్విలా.
అంటే ఉండే అంటే వన్ సైడెడ్, అందరికి తెలుసు ఆల్రెడీ మనుగడ దాంట్లో వేసుకోరు.
వేసుకోండి, కామెంట్ సెక్షన్లో నేమ్ అడగండి, సరేనా?
ఎందుకు అడుగుతారు? నేను చెప్పారు ఎట్లయినా. ఆల్రెడీ అందరికి తెలిసేది, టీం టీం తెలుసు, వాళ్ళు అడగాల్సిందే కొత్తగా.
చెప్పాలి, కామెంట్ నేమ్ చెప్పాలి. ఏం కాదు, మీరు అడగండి చెప్తాడు.
సో గైస్, అది వన్ సైడెడ్ అనమాట. నేను వన్ సైడెడ్, వాళ్ళు వన్ సైడెడ్ కాదు. అదే కంటిన్యూ అయింది. నేను వచ్చాక ఇట్లా మారిపోయింది లైఫ్.
మంచిగా యూట్యూబర్ అయిపోయావు.
ఇక గొడవలు గిడవలు అంటే వేరే.
ఇంకా ఫైటింగ్.
ఇగో ఇక్కడ ఈ కుట్లు ఆరు కుట్లు ఒకటి.
సో అట్లా అయిపోయింది 10th class life.
So bye, nice meeting you.
Okay, ఆగు, మిగతా వాళ్ళు కూడా తీసుకుంటా, ఆగు. వంశీ సరే ఆగు, ఫస్ట్ అవే పెడతా.
అరే రామ్ గోపాల్ వర్మ కూడా అంత ఘోరంగా.
రవణ ఇట్రా.
అరే నేను మంచి.
అరే ఇట్రా అన్న, ఇట్రా. ఇప్పుడు నీకు ఇట్రా, అటు తిరుగు, కెమెరా అట్టుంది.
అన్నకు మస్తు ఉంటే లవ్ స్టోరీలు అడుగు.
Okay right.
10th class లైఫ్లో ఒక బెస్ట్ మెమరీ అంటే, ఇప్పుడు 10th class అంటే ఇప్పుడు 10th class join inter first year వచ్చి ఉంటావు కదా, 10th క్లాస్లో ఒక బెస్ట్ మెమరీ ఏంది నీకు?
10thలో బెస్ట్ మెమరీ అంటే ఏముంటుంది, ఏం లేదు నాకు.
ఏం లేదు.
10th నేను చదువుకోలే,
10th చదువుకోలేదా? ఎందుకు?
నిజంగా చదవలే.
ఎందుకు?
నాకు హిందీ అంటే భయం. హిందీ ఎగ్జామ్ కోసం నేను 10th చదవలే.
అరే ఎందుకు ఏడుస్తున్నావు అన్న? ఏడవబాకన్నా.
నాకు ఏడుపు ఎక్కువ వస్తుంది రా ఇట్లాంటి క్వశ్చన్లు అడిగినప్పుడు, ఎందుకంటే 10thలో మొత్తం ఏడుచుడే ఎక్కువ ఉంది కాబట్టి.
అంటే ఫుల్ ఎమోషనల్ అయిపోయావు అప్పుడు.
ఎమోషనల్ కాదు, బాధపడ్డా. నాకు హిందీ రాదు కదా, ఎగ్జామ్ ఫెయిల్ అయితే అందరు తిడతారు కదా అని.
లవ్ అట్లాంటివి ఏం లేవు?
లవ్వులు ఉన్నాయి, ఎన్నో లెక్క పెట్టలే.
అవన్నీ
ఇంకా
లెంక పెట్టలేదు ఇంకా. గొడవలు
గొడవలు కూడా చాలా ఉన్నాయి.
మంచిగా అనిపించింది అప్పుడు 10th క్లాస్లో?
10th కాదు, 4th class నుంచే గొడవలు స్టార్ట్ చేసిన నేను.
అది కాదు, 10th class లైఫ్లో నీకు మంచి 10th class లైఫ్లో ఒక బెస్ట్ మూమెంట్, ఒకటే మూమెంట్ చెప్పాలి.
ఓన్లీ 10th class లైఫ్లో బెస్ట్ మూమెంట్ అంటూ ఏం లేదు, అన్ని బెస్టే. 10th అంటేనే పెద్ద బెస్ట్ మూమెంట్ అది, అంతే అంతే.
అందరికి మంచిగా అనిపిస్తుందా?
ఎమోషనల్ అవుతాం అంతే, స్కూల్ లైఫ్ వదిలేస్తున్నాం అని అంతే.
చాలా ఎమోషనల్ ఏడ్చావా వెళ్ళేటప్పుడు?
ఏడవలే, మా గర్ల్స్ ఏడ్చిరు, వాళ్ళని చూసి మేము బాధపడ్డాం అంతే.
వాళ్ళు నువ్వు ఎందుకు బాధపడ్డావన్నా?
ఇక వాళ్ళు బాధపడితే మనకు బాధ అనిపిస్తుంది, ఆడపిల్లలు అట్లా బాధపడ్డాం.
ఆడపిల్లలు బాధపడ్డారని చెప్పాను, లేదా మీ గర్ల్ ఫ్రెండ్స్ బాధపడ్డారని బాధపడ్డావా?
అందరు ఇక అందులో అక్క చెల్లెలు ఉంటారు, గర్ల్ ఫ్రెండ్లు ఉంటారు, మా టీచర్లు కూడా బాధపడ్డారు, వాళ్ళని చూసి మేము బాధపడ్డాం అట్లా.
సరే శ్రీ అన్న ఇట్రా, నువ్వు ఇట్రా. ఇప్పుడు నీదే క్వశ్చన్ అన్న, నీ 10th class లైఫ్లో ఒక బెస్ట్ మూమెంట్ చెప్పన్నా.
నాకు 10th class అసలు ఏం బెస్ట్ మూమెంట్ లేవు. Why because of నేను 8th క్లాస్లో ఒక లంగ పని చేసి హాస్టల్లో పోయి జాయిన్ అయినా. అది అనాథల హాస్టల్ అనమాట. అలాంటి నేనే జాయిన్ అయినా, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ హాస్టల్.
అంటే ఇంట్లో వాళ్ళు చేయించారా హాస్టల్లో?
సో అక్కడ ఏంటంటే మొత్తం గుండు చేసుకుని ఉండాలన్నమాట. జీరో, మొత్తం జీరో కటింగ్, మొత్తం కంప్లీట్ జీరో కటింగ్ లో ఉండాలన్నమాట.
అంతే అంతే, జీరో కటింగ్ చేయించుకోవాలి.
సో that's the reason నాకు ఎక్కువ మూమెంట్లు ఏమైనా ఎంజాయ్ చేయలేదు.
ఎప్పుడైనా ఇప్పుడు హాస్టల్ 10th class life లో ఇప్పుడు పండగకి అందరూ బయటకు వెళ్తారు, అప్పుడు ఎప్పుడైనా పండగకి ఇంట్లో హాస్టల్లో ఉండే
లేదా చర్చ అట్లా ఏం లేవు, ఇంటికి వస్తున్నా నేను. మనదే మొత్తం హాస్టల్ అంతా.
రౌడీ చేస్తా ఉన్నాను.
రౌడీజం చెప్పదు కాలేజ్లో అవన్నీ.
లవ్ అట్లాంటి ఏం లేవు 10th class లో?
10th class నాకు లవ్ లేదు, కానీ ఒక పిల్ల నాకు వచ్చి ప్రపోజ్ చేసింది.
ఉంది వేళ నాలో ఈ వింత ఏమిటో.
నేను బేసిక్ 8th క్లాస్లో ఒక లంగా పని చేస్తున్నా కదా, లంగా పని నేను ఒకటి చేసిన 8th క్లాస్లో ఒక పిల్లతోని. ఆ పిల్ల పోయి స్కూల్లో టీచర్కి చెప్పింది. ఇక దాని బాధతోని ఏం చేద్దాం కాక స్కూల్ వదిలేసి వెళ్ళిపో అని చెప్పి పోయి హాస్టల్లో జాయిన్ అయినా. హాస్టల్లో జాయిన్ అయిన తర్వాత సేమ్ ఆ అమ్మాయి పేరు కూడా మౌనికనే. ఆ అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేసింది అనమాట, లవ్ లెటర్ రాసింది అనమాట నాకు.
లవ్ లెటర్ మామూలుగా చిన్న పేపర్ రాసి
పేపర్ మీద వచ్చి లవ్ లెటర్ రాసి ఇచ్చింది. నన్ను బన్నీ అని పిలుస్తుంది ఆ పిల్ల. అయితే ఆ లెటర్ రాసి ఇస్తే నేను తీసుకుని మా సోషల్ టీచర్కి ఇచ్చిన, మా క్లాస్ టీచర్కి. మేడం స్టూడెంట్ టీచర్ నేను చదువుకుందాం వస్తే ఇప్పుడు నాకు లవ్ లెటర్ రాసింది అని చెప్పేసి. ఇక తర్వాత 9th అది తర్వాత 2 years నుంచి అమ్మాయితో మాట్లాడలేదు. ఇక 10th అయిపోయే టైంలో ఇక బాగోదు కదా అని చెప్పేసి సారీ కొంచెం అంతా ఫ్రెండ్స్లా ఉందామని చెప్పి మాట్లాడినా. ఇంకా అదే లాస్ట్, అదే మూమెంట్, సేమ్ మూమెంట్స్లో 10thలో.
మంచి అంటే కొంచెం సాడ్ మూమెంట్ అయింది అంతే.
సాడ్ లేదు నాకు, మస్తు ఎంజాయ్.
మరి బెస్ట్ మూమెంట్ అదే కదా, మొత్తం బెస్ట్ మూమెంట్
మన అన్ని అవే రా, మనం ఏంటంటే మొత్తం best, no sad.
No sad
అంతే.
సో గైస్, వంశీ అయితే ఎడిటర్ వంశీ అయితే లోపల ఉన్నాడు, వాడికి పోయి అడిగేద్దాం. హాయ్ రా వంశీ, ఎందుకురా ఎప్పుడు ఆడంగిలా సైలెంట్గా ఉంటావు?
నేను సైలెంట్.
సరే కానీ ఒక క్వశ్చన్ అడుగుతా, చెప్పు సరేనా?
చెప్పు.
ఏం క్వశ్చన్ తెలుసా? నీ 10th class లైఫ్లో ఒక బెస్ట్ మూమెంట్ అనేది ఉంటుంది కదా, లైక్ క్రష్ కానీ లవ్ కానీ గొడవలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అదొకటి బెస్ట్ మూమెంట్ చెప్పు.
నేను హాస్టల్లో ఉండే, నాకు పైసలు
హాస్టల్లో అయినా పైసలు కాదురా, హాస్టల్లో అయినా ఇప్పుడు మనం ఒకరికి లవ్ చేస్తాం, లేకపోతే టీచర్స్ని వాళ్ళని వీళ్ళని గెలుకుతాం కదా, అట్లాంటివి ఉంటే ఏమేమి చెప్పు బెస్ట్ మూమెంట్.
అట్లా ఏం లేదు కానీ ఒక స్టోర్ రూమ్ ఉంటుంది కదా, రూమ్ ఉంటుంది కదా ఖాళీగా, ఆ రూమ్లో ఒక మన 10th class మొత్తం స్కూల్లో ఎన్ని అయితే పుస్తకాలు అంటే ఆ పుస్తకాలన్నీ అమ్మేసినాం ఒక ఆటోకేసి.
ఎంత వచ్చిందిరా?
మేము అప్పట్లో 4-5 వేలు షెడ్డుకి వేసినాం.
ఓ గణేష్ షెడ్కా? మరి
ఐరన్ అమ్ముకునేటోళ్ళు ఉంటారు కదా, అట్లా పేపర్ అట్లా నేను సామాను వాళ్ళకి వేసిన.
ఎందుకు అంగడి ఎంత వచ్చింది?
ఇంత 4000 అంటుండే కదనే, ఇంత తీటోడు ఏందిరా నువ్వు అప్పటికే?
అప్పట్లో అప్పట్లో పైసలు లేవని అట్లా చేసిన. అది ఇప్పటికీ మా సార్లకి ఎవరికి తెలియదు, ఇప్పుడు తెలిస్తే నన్ను బొక్కలు ఎత్తరు తెసిపోయి.
ఈ వీడియో చూడండి. లవ్ ఎవరికి చేయలేవా?
లవ్ లేదు అని అప్పుడు గుడ్ బాయ్.
అరే ప్లీజ్ రా, మాట అనకురా, ఇప్పుడే వాళ్ళు చచ్చిపోతారు. నాకు నిజంగా చెప్పాలన్నా నాకు రిక్వెస్ట్లో ఒక మెసేజ్ వచ్చింది, నాకు ఎడిటర్ వంశీ అంటే నాకు చాలా ఇష్టం అక్క, ప్లీజ్ వెళ్ళి మాట్లాడిపించచ్చు కదా అంట. నిజంగా నా ఫోన్ వీడియో ఆఫ్ అయిన తర్వాత నేను చూపిస్తాను.
ఇప్పుడు ఒకవేళ అమ్మాయి నీకు మెసేజ్ చేసింది ఇష్టం అని చెప్పింది, అప్పుడు అమ్మాయికి ఏ రిప్లై చెప్పు?
నాకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది.
నాకు ఎవరు లేరు కాబట్టి నేను నాకు అట్లాంటి ఏమొద్దు, ఫస్ట్ డబ్బు సంపాదించాలి, మా ఇంట్లో చూసుకోవాలి.
మంచి మాట చెప్పినారా చాలా రోజులకి.
ఇదే ఇంకేం ఏ చాలా గుడ్ బాయ్, నేను గొడవలకు పోను.
మరి గొడవలు గిడవలు అట్లాంటి ఏం లేవా?
హాస్టల్ ఉండే కదా అందుకని గుడ్ బాయ్ అంటున్నాడు.
అంటే ఎప్పుడైనా పండక్కి ఇంటికి వెళ్తావు కదా, ఇంటికి వెళ్ళినప్పుడు అప్పుడు అంటే ఇప్పుడు పండగ ఇంటికి వెళ్ళకుండా పండక్కి హాస్టల్లో ఉంటావు కదా, ఆ టైంలో అప్పుడు ఎప్పుడు
హాస్టల్లోనే ఉంటా.
అప్పుడు ఇంటికి వెళ్ళేటోడు కదా పండక్కి, ఇప్పుడు సంక్రాంతి వస్తుంది అట్లా కూడా ఇంటికి వెళ్ళేదన్నమా?
బాధపడలేదా?
నేను ఇప్పటికీ స్టిల్ నేను పుట్టినప్పటి నుంచి థర్డ్ క్లాస్ థర్డ్ ఫోర్త్ అప్పటి నుంచి హాస్టల్, 13 సంవత్సరాలు హాస్టల్లోనే ఉన్నా, వీడికి పోకుండా.
అరే ఒక్కసారి కూడా ఇంటికి వెళ్ళా? అప్పుడు నీకు బాధ అనిపించదు కదా?
ఇంటికి పోతాం అప్పుడు ఎప్పుడో ఒకసారి ఇంటికి పోతాం. మా నాన్న 10 రూపాయలు ఇస్తాడు. ఆ 10 రూపాయలు మా 9 రూపాయలు మా నాన్నకు ఫోన్ చేయడానికే అయిపోతాయి కాయిన్ బాక్స్లో.
కాదు, ఇప్పుడు ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటారు కదా ఇంటికి, వాళ్ళకి చూసి నువ్వు బాధపడవు, అరే నేను కూడా ఇంటికి వెళ్తే బాగుండే అని.
ఇంటికి ఎందుకు, ఇక మా నాన్నే రోజు వస్తాడు. ఎందుకంటే మా నాన్న లోకల్ ఆటో డ్రైవరు, మా హాస్టల్ దగ్గరే తిరుగుతూ ఉంటాడు. ఎప్పుడంటే అప్పుడు వస్తాడు. అప్పుడు వచ్చి 10 రూపాయలు ఇచ్చిపోతాడు. ఆ 10 రూపాయలు వారం దాచిపెట్టుకోవాలి.
ఇప్పుడు అదే పని మనం ఎప్పుడు ఏం చేస్తున్నాం?
10 రూపాయలు ఇప్పుడు ఒక 10 సెకండ్లు కూడా రావట్లేదు.
అంతెందుకు 30 చెప్పు ఇట్లా నా శాలరీ ఒక సెకండ్.
ఒక్క సెకండ్ కూడా రావట్లే.
శాలరీయే రావట్లేదు. శాలరీ 20-30 వేలు వచ్చినా కానీ నెలకు నెల సగం అయిపోతాను ఎమ్మటే.
పబ్బులకి, టాయిలెట్ పబ్బులకి, రూములకి, స్కై సిటీ రూములకి, ఓయో రూములకి. చెప్పు, ఏమో ఒక మాట అయిపోయింది. స్కై సిటీ రూమ్ లో తీసుకున్నారు, ఓయో రూమ్ లో తీసుకున్నారు.
ఒట్టు నేను ఒక్కసారి కూడా పోలేటు.
ఆహా, అవునవునులే.
మా ఏం క్వశ్చన్ అదే నీకు వచ్చిర్రు?
నీ గురించే మా టాయిలెట్ పబ్బులు ఏదో చేసినావు అంట కదా.
చేసిన. నీకెట్లా తెలిసింది?
నాకు నిన్నే కాల్ వచ్చింది, వేరే అమ్మాయిని రేపు చేసినావు అని చెప్పాను.
అవునవును, నువ్వే పంపించినావుగా.
అప్పుడు ఆయన వీడియో పెట్టి ఏం మాట్లాడుతున్నా. సరే కానీ ఒక క్వశ్చన్ అడతా, నీ 10th class లైఫ్లో ఒక best moment, like love, fighting, drinking.
నిజం చెప్తున్నా, ఈ వీడియో నిజంగా కట్ చేయొద్దు. పక్కా నా 10th క్లాస్లో ఒక బెస్ట్ మూమెంట్ ఏదైనా ఉందంటే, బెస్ట్ మూమెంట్ నాకు బెస్ట్ అంటే కాదు, నాకు గుర్తుకుపోయే మూమెంట్ అది. అది బెస్ట్ అవ్వచ్చు, అది సాడ్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు.
గుద్దుకోబోయే మూమెంట్
చెప్తా ఇది. 10th క్లాస్లో నా వల్ల ఒక టీచర్ ఉద్యోగం పోయింది.
ఎందుకు?
జాబ్ తీసేసింది నా వల్ల.
నీకు ఆమె చెప్పిందా?
అవునా?
ఆమె నేను 10th exam చదువుకుంటున్నా, చదువుకుంటా ఆమె ఒక మెసేజ్ చేసింది, ఎగ్జామ్స్ తర్వాత నీకు ఒకటి చెప్తా అని. టీచరు ఆమె చిన్నపిల్లల టీచర్ అనమాట, మన ఏజే ఉంటుందా, నా మీద ఒక 2-3 ఇయర్స్ పెద్ద అనుకుంటా. అయితే ఆమె 10th class అయిపోయినాక నీకు ఒకటి చెప్తా అని చెప్పిద్ది. ఎగ్జామ్స్ అయిపోయినాక అంటే సరే నేను మెసేజ్ హుమ్ అని పెట్టినా.
అప్పుడే నీకు హుమ్ అని తెలుసు. అరే అరే అరే
సరే ఇదిరా, అయితే కట్ చేసి అదే రోజు నేను మా ప్రిన్సిపల్ మేడం దగ్గర ట్యూషన్ పోతా. మేడం ఫోన్ తీసేసుకుంది. ఫోన్ తీసుకొని నా ఫోన్కి లాక్ లేదు, చెక్ చేసింది. చెక్ చేయంగానే పాపం ఆ మిస్అండర్స్టాండింగ్ చేసుకుంది మా ప్రిన్సిపల్ మేడం. ఆ టీచర్కి నాకు ఏదో ఉందనుకుని ఆమె జాబ్లోకి వెళ్ళి తీసేసింది.
పాపం దాగా మంచిగా లవ్ చేసుకొని పెళ్లి చేసుకోకుండా.
లేదు లేదు, జస్ట్ ఆమె ఏం చెప్పబోయిందంటే మంచి కాలేజ్లో జాయిన్ అవ్వని చెప్పబోయింది 10th pass అయితే. మా ప్రిన్సిపల్ మేడం కొంచెం ఓవర్ థింకింగ్ చేసేసి ఏదో
అంటే వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి ఇంకా వేరే విధంగా థింక్ చేశారంట.
థింక్ చేసేసి తప్ప అనుకున్నారు పాపం.
మరి నువ్వు డ్రింకింగ్ ఎప్పుడు స్టార్ట్ చేసినావు? డ్రింకింగ్ తాగడం.
అంటే ఏం తాగడం?
బీర్ తాగడం, మందు తాగడం.
అదా మన ఇద్దరం కలిసినప్పుడు నుంచి.
అంతే, ఇంకే బెస్ట్ మూమెంట్ లేదా?
అంతే, ఇంకా బెస్ట్ మూమెంట్లు ఉంటాయి కదా, అన్ని చెప్పకూడదు ఇక.
చెప్పు, ఏం చెప్తేనే కదా తెలుసా అప్పుడు.
బెస్ట్ మూమెంట్ ఏంటంటే నేను 10th pass అవ్వడం, అదొకటి 10th class లో. ఎందుకంటే ఎవరింటికన్నా మన దోస్తు, ఒకవేళ నీకు ఒక దోస్తు ఉంటాడు, వాడి దగ్గరికి వెళ్ళినావు అనుకో, వాడి ఇంటికి వాళ్ళ అమ్మ నాన్న ఏమంటారు, వానితో తిరిగాక రా చెడిపోతావు అని మనల్ని తిడతారు.
అవునవును.
కానీ లాస్ట్కి ఏమైతే మనమే పాస్ అయినాం, వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అయితే అక్కడ ఏమనిపిస్తుంది తెలుసా, ఒకప్పుడు నాతో తిరగొద్దు అన్న ఆయన చూసి నేర్చుకోరా అని చెప్తాను.
Best moment.
ఏందా బెస్ట్ మూమెంట్ అంట.
రవి అని పెళ్ళి అవడం year best moment.
Best moment.
సరే, నువ్వు 10th లో ఏం చేసినావు? నా పనులు మంచి మంచి చిలక పనులు చేసినా?
అడిగేసినావు. చెప్పేశాడు.
దెబ్బ దెబ్బ ఉంటే మొత్తం అన్నం.
దెబ్బ దెబ్బ అంటున్నా.
దెబ్బ దెబ్బ, ఈ దెబ్బ మన నీ దెబ్బలు కావు.
సరే చాలా, మళ్ళా వేరే దగ్గరికి వెళ్దాం.
సో గైస్ ఇప్పుడు నైని దగ్గరికి వెళ్దాం. ఎవరు?
అరే ఏంది నా
ఒకసారి టైం పడలేదా నీకు?
లేదు మాకు, మీరు ఏదో ఇప్పుడు జల్దీ లేస్తున్నారు అని చెప్పి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
ఫీవర్ వచ్చిందా? తాగినావా నైట్?
తాగడం అంటే?
తాగడం అంటే ఆడ ముందుంది చూడు బాటిల్ లైన్ గా.
మంచినీళ్ళే కదా.
అంటే అది ఒక్కొక్కరికి వచ్చిన కొత్త వాళ్ళకి వచ్చిన వాళ్ళందరికీ ఒక్కొక్కటి గిఫ్ట్ ఇద్దాం.
కాదు కాదు, నేను గోవా బట్టలు కొనుక్కున్నా ప్రతి అయ్యో
ఏది బట్టలు చూపి. ఓహో, ఉతకాల్సిన బట్టలు అంట. కాదు, నీకు ఒక క్వశ్చన్ అడుగుతా. ఏం క్వశ్చన్ తెలుసా? ఎందుకే మూతి చుంచురు మూతిగా పెడతావు?
అట్టే ఉంటుంది మామూలుగా అన్ని ఫీలింగ్.
సరే, నువ్వు చదువుకున్నావు కదా?
లేదు.
నీ 10th క్లాస్లో బెస్ట్ మూమెంట్ ఇది?
మా అయ్యతో ప్రతి సంవత్సరం దెబ్బలు
ప్రతిసారి మా అయ్యతో దెబ్బలు తింటా అంట.
దెబ్బలేం తినలేదే.
మరి నువ్వే ఇప్పుడు అన్నావు కదనే.
బెస్ట్ మూమెంట్ అంటే ఏం లేవు నాకు.
కానీ లవ్ కానీ
చీడతారు,
గొడవలు కానీ దొంగతనం కానీ ఇట్లుంటాయి చూడు.
చెప్పు.
10th క్లాస్లో నేను స్కూల్లో దొంగతనం చేయలే, కానీ ఇంట్లో దొంగతనం చేసిన.
ఏం దొంగతనం చేసినావు? బంగారం ఏమైనా దొంగతనం చేసినావా మరి?
ఛీ, లేదు. ఏమైందంటే
చెప్పు చెప్పు.
లేక కానీ ఏదో ఏం ఊపిరాడడం లేదే, లైట్గా బలగా తెచ్చినట్టుంటాడు.
అప్పట్లో నాకు 9th క్లాస్లో ఒక లవర్ ఉండే అనమాట. 9th అంటే 9th class.
ఇప్పుడు ఏమన్నది అది? 10th క్లాస్లో ఒక లవర్ ఉంటే చెప్పే అనుకున్నదా?
10thలో లేరు, 9thలో లేరు.
నువ్వు 10thలో అడిగావు, 9thలో అడగలా? 10thలో
లవర్ అంటే జస్ట్ చూసుకోవడం, క్రష్ లెక్క ఉంటుంది కదా, వేరే స్కూల్ అయినా.
అట్రాక్షన్ అంతేనా?
నువ్వు వాచ్మెనా?
కాదు, మేమందరం నాకు ఆయన ఎడ తెలుసు అని అంటే ఒక ఎగ్జిబిషన్లో ఎగ్జామ్ ఉంటుంది, పంచముఖి సంథింగ్ ఏదో ఉంటుంది.
ఆయన అంటున్నా, అతను
అందులో డిస్ట్రిక్ట్ లెవెల్ వెళ్ళినప్పుడు అప్పుడు మాకు పరిచయం అయ్యి అప్పటికే మేము ట్యూషన్లో కూడా మేము మాట్లాడుకుంటున్నాం. సో ఆయనతో మాట్లాడాలి అని చెప్పి మా డాడీ ఫోన్ మెల్లిగా దొంగతనం చేసుకొని
సరే అదైనా చెప్పను, నేను పడుకున్నాను.
మా డాడీ ఫోన్ మెల్లిగా దొంగతనం చేసుకొని బ్యాగ్లో పెట్టుకుంటుండే.
మరి మీ డాడీ ఎతికేటాడు కదా.
మా డాడీ పొద్దున పనికి పోతుండే కదా.
ఆహా, అట్లా ఫోన్ చేసి
ఇంకా తర్వాతకి రాత్రిపూట కూడా సేమ్, అందరు పడుకున్నాక ఫోన్ అంతా సైలెంట్లో పెడుతుంటే అంతా వైబ్రేషన్ సైలెంట్లో మూడు అన్నీ పెట్టి చాటింగ్ చేసుకుంటా కూర్చుండే. ఒకసారి మా మమ్మీ సడన్గా లేచింది. లేస్తే ఫోన్ సైడ్కి పెట్టి అట్నే అటు పెట్టిన. మా మమ్మీ ఫోన్ చెక్ చేసింది అప్పుడు.
వాళ్ళు కొంచెం అడిగింది, వాళ్ళు అడిగింది కొంచెం.
దొరికిపోయినావా?
లేదు,
నీకు లవర్ ఉన్నాడని అడిగినారు, ఇంత చెప్పాలనా? వాళ్ళు అడిగింది ఎంత, నీకు లవర్ ఉన్నాడా? కూర్చో కూర్చో కూర్చో.
సరే సరే సరేలే.
వాళ్ళు ఏమడిగినా నీకు లవర్ ఉన్నాడు, లవర్ ఉన్నాడు లేడని చెప్పు. బుక్స్ ఓపెన్ చేసినావు, పీకినావు,
లవర్ లవర్ అనలే బ్రో, బెస్ట్ moment
బెస్ట్ మూమెంట్ అడిగిన 10th క్లాస్లో,
బెస్ట్.
అడిగినరు, అదే నా మూమెంట్.
నేను కైబులో
అది ఇప్పటికి గుర్తొస్తుంది అయితే.
అబ్బాయి అంటే నాకు ఇష్టం అప్పుడు, అందుకే.
వంశీడే
లే, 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 లే. అబ్బాయి అంటే అంటే చాలా మంది ఇప్పుడు లాయర్ అయ్యిండు,
లాయర్ అయినాడా? అయితే మన ప్రాబ్లం ఉండదులే.
చూపిస్తావు.
సరే, నీ లైఫ్లో బెస్ట్ మూమెంట్ ఏందన్న?
నా లైఫ్లో బెస్ట్ మూమెంట్ 10th క్లాస్లో అంటే 7th క్లాస్లో ఉంది.
10th క్లాస్లో
మేము స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు మా దగ్గర ఫోన్లు ఉండేవి కాదు. ఆ నోకియా ఎక్స్ప్రెస్ అని ఒకటి ఉండేది అనమాట నోకియాలో. అవి పక్కన సైడ్ లైట్లు వెళ్తే ఇటు పోతాను, డిస్క్ లైట్లు మాదిరి యావరేజ్ ఉండే.
బాగుండే, పెళ్లి చేసుకోవచ్చు కదా.
నేను చెప్పను.
వంశీ ఉన్నాడు
చెప్పు చెప్పు చెప్పన్న చెప్పన్న.
సో మేము 7th క్లాస్లో ఉన్నప్పుడు నోకియా ఎక్స్ప్రెస్ ఫోన్ ఒకటి ఉండేదన్నమాట. ఇట్లా లైట్లు ఇటు గచ్చిబౌలి మన శంషాబాద్కి వచ్చేటి.
లైట్లా.
మేము ఐడియా కార్డు ఉండేది, ఐడియా ఎయిర్టెల్ కార్డు. అది అదే అదే వస్తా ఇంటర్వ్యూలు ఉంటుంది, త్రిబుల్ ఆర్ మాదిరి ఉండు ఉండు బాగా అవి నాకే పనిచేస్తాను.
బెస్ట్ మూమెంట్ చెప్పమా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నా?
నవ్వుకు నవ్వుకు. అది కార్డు ఉంటుంది కదా మనం రీఛార్జ్ చేసుకునేది, ఆ కార్డు దిగి
ఎలాడో అయిపోదాం అయిపోయింది.
అబ్బా నా పంచ
సరే అన్న చెప్పు, నీ జోక్లో అది వేస్తుంది కదా.
ఆ కార్డు గీకి మేము వేరే చూసామన్నమాట ఫోన్లో, బాత్రూంలో కూర్చొని అట్లా చూసుకుంటాం.
కార్డు ఉండే నా దాంట్లోకి.
అప్పుడు కార్డు మేము ఉన్నప్పుడు మా చెప్పు
అవునా?
ఏం చూసేటోడు బాత్రూంలో కూర్చొని?
హీరోయిన్ ఫోటోలు.
మంచి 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 బొమ్మలు ఇచ్చాడు.
బ్లూ ఫిల్మ్
చీచీ అట్లేం లేదు. అప్పుడు మాకు పేపర్స్ అని అనమాట. మళ్ళీ స్కూల్ ఏంటంటే నా 10th అన్నావు కదా, బెస్ట్ మేము క్రిస్టియన్ స్కూల్ అనమాట. సో మాకు ఏం చేసినా చిన్న పాయింట్ చేసినా మాకు పెద్ద టార్చర్ లెక్క. మేమందరం స్నానాలు పోతున్నాం, అందరం బనీన్లు నిక్కర్లతో అంతా ఉన్నాం. మాకు మదర్ అని ఉంటుంది అనమాట. ప్రిన్సిపల్కి ప్రిన్సిపల్ వేరు, మదర్ వేరు హాస్టల్కి.
అవును.
ఆ మదర్ డైరెక్ట్ మమ్మల్ని వచ్చేసేది, మేము ఎలా ఉన్నా ఆ తల్లి లెక్క ఆమె. అప్పుడు ఒకడేం చేసిండు, ఇటు పడుకొని అప్పుడు సినిమా పేపర్ చూస్తున్నాడు, దాంట్లో అమ్మాయి పిక్నిక్ ఫోటోలు వేసుకున్నాడు, వాడు అట్టు చూస్తున్నాడు. ఆమె మమ్మల్ని ఇంచుమించు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ లేకుండా మధ్యాహ్నం లంచ్ లేకుండా నిలబెట్టి అందరి దగ్గర పనిష్మెంట్ తీసుకొని ఇలాంటి చేస్తున్నారు 10th క్లాస్లో అని చెప్పి ఒక పెద్ద పనిష్మెంట్ ఇచ్చారు మాకు. మమ్మల్ని ఒక ఎగ్జాంపుల్ చూపించారు, వీళ్ళంతా ఎదనాయాళ్ళు ఇలా చూసి నేర్చు.
అంత చేసినా ఇప్పటికి అవే చేస్తావు కదా నన్ను.
నేనేం అది చేయట్లేదు, నేను తాగుతా కదా, ఆ ఫోటోలు చూడట్లేదు కదా నేను.
అంతకు మించి డైరెక్ట్ వీడియోస్
ఇట్లా వచ్చి బ్యాట్ చేసిపోతావా? ఇంకా రా వాషింగ్ మిషన్ బట్టలు వేసుకుందిరా, ఇంకా వచ్చి వేసుకో వాషింగ్ మిషన్ బట్టలు.
ఏంటిది? నా బట్టలది లిక్విడ్ అయిపోయింది మీ కొంపలు పెట్టినందుకు.
అయ్యో.
ఎవరెవరు చేసిపోతాను. హాస్టల్ అయిపోయింది, గర్ల్స్ హాస్టల్, కో ఎడ్యుకేషన్.
నేను వేసుకోలే.